శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವ. ಶ್ರೀ ತರುಣಿ ವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲಿ ತೆರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು సహజ విజాతి ఖండాఖండ బಗೆಗಳನರಿತು ಬುಧರಿಂದ. మన హరికథామృతసారము పాఠంలో వెనుకటి రోజున విభూతి సంధి యందు మనము 25వ పద్యాన్ని చెప్పుకున్నాం. మాతరిశ్వను దేహ రథదుಳು సూతనాగిహ సర్వకాలది శ్రీ తరుణివల్లభ రథికనెందరిదు నిత్యದಲ್ಲಿ ಪ್ರೀತಿಯಿಂದಲಿ ಪೋಷಿಸುವ ವಾತ ತಪಾದಿಗಳಿಂದಲಿ ನಿರತ ಈ ತನುವಿನೊಳು ಮಮತೆ ಬಿಟ್ಟವನವನೇ ಮಹಾಯೋಗಿ.
మన దేహాన్ని భగవంతునికి రథోత్సవము చేసేటటువంటిదిగా ఒక రథంగా అనుసంధానం చేస్తే భగవంతునికి మనము రథోత్సవము ప్రతినిత్యము చేసినంత పుణ్యం వస్తుంది. ఇది ఒక విధమైనటువంటి మానసిక పూజ అయితే, జగన్నాథదాసుల వారు 26వ పద్యంలో ఇంకొక రీతిగా భగవత్ పూజ అనుసంధానాన్ని చెబుతూ ఉన్నారు. భవವೆನಿಪವನಧಿಯೊಳು ಕರ್ಮ ಪ್ರವಹದೊಳು ಸಂಚರಿಸುತಿಹ ದೇಹವ ಸುನಾವೆಯ ಮಾಡಿ ತನ್ನವರಿಂದೊಡಗೂಡಿ ದಿವಸ ದಿವಸಗಳಲ್ಲಿ ಲಕುಮೀಧವನು ಕ್ರೀಡಿಪನೆಂದು ಚಿಂತಿಸಿ ಪವನನಯ್ಯ ಭವಾಬ್ಧಿ ದಾಟಿಸಿ ಪರಮ ಸುಖವ ನೀವ. పదచ్ఛేదము. భవವೆನಿಪ వనధియుಳು కర్మ ప్రవహదొಳು సంచరిసుతిహ దేహవ సునాವೆಯ ಮಾಡಿ ತನ್ನವರಿಂದೊಡಗೂಡಿ ತನ್ನವರಿಂದ ಒಡಗೂಡಿ ತನ್ನವರಿಂದೊಡಗೂಡಿ ದಿವಸ ದಿವಸಗಳಲ್ಲಿ ಲಕುಮೀಧವನು క్రీడిపనెందు చింతిసి పవననయ్య భవాబ్ది దాటిసి పరమ సుఖవ నీవ. ఇక ప్రతిపదార్థం. భవవెనిప సంసారమనేటటువంటి వనధియుಳು సముద్రమునందు కర్మ పుణ్య పాపములనేటటువంటి కర్మ సమూహముల ప్రవహదొడు ప్రవాహమునందు దేహవ ఈ పాంచభౌతికమైనటువంటి శరీరమునే సునావేయ మాడి మంచి నావగా ఒక తెప్పగా అనుసంధానం చేసి తన్నవరింద తన భక్తులైనటువంటి తత్వాభిమాని దేవతలతో పాటుగా వడగూడి యుక్తుడై దివస దివసಗಳಲ್ಲಿ ప్రతిదినమునందు లకుమీధవను లక్ష్మీపతి అయినటువంటి భగవంతుడు క్రీడిపనెందు సంచరిస్తూ ఉన్నాడు, క్రీడిస్తూ ఉన్నాడు అని చింతిసి అనుసంధానపూర్వకముగా ఉపాసన చేస్తే పవననయ్య వాయుదేవుల వారి తండ్రి అయినటువంటి భగవంతుడు భవాబ్ధి సంసారమనేటటువంటి సముద్రమును దాటిసి మనలను దాటించి పరమ సుఖవను ఉత్తమమైనటువంటి స్వరూపానందావిర్భావ రూపమైనటువంటి మోక్షమును ఈవ ఇస్తాడు భగవంతుడు అని. ఇక తాత్పర్యం.
ఈ సంసారం అనేటటువంటి సముద్రంలో నదులు చేరుతూ ఉంటాయి. నదికి, సముద్రానికి పుణ్య పాపములనేటటువంటి కర్మ ప్రవాహములందు ప్రయాణించడానికి ఒక నావ కావాలి. ఆ నావ ఏది అని అంటే పాంచభౌతికమైనటువంటి ఈ శరీరమే, మన దేహమే ఒక నావగా అనుసంధానం చేసి మన దేహంలో ఉన్నటువంటి బింబరూపి భగవంతుడు తన భక్తులైనటువంటి 24 మంది తత్వాభిమాని దేవతలతో పాటుగా ప్రతినిత్యము లక్ష్మీపతి అయినటువంటి భగవంతుడు ఈ దేహం అనేటటువంటి నావయందు క్రీడిస్తూ ఉన్నాడు అని మనము అనుసంధానం చేస్తే అప్పుడు భగవంతుడు ఎవరయ్యా భగవంతుడు అంటే వాయుదేవుల వారి తండ్రి అయినటువంటి భగవంతుడు ఈ సంసారం అనేటటువంటి దుస్తరమైనటువంటి ఈ సముద్రాన్ని దాటించి మనల చేత మనకు స్వస్వరూపానందావిర్భావ రూపమైనటువంటి మోక్షాన్ని భగవంతుడిస్తాడు అని చెప్తూ ఉన్నారు జగన్నాథదాసుల వారు. ఈ పద్యంలో ఇంకొక రీతిగా మనము భగవంతునికి మానసిక పూజ ఎలా చెయ్యాలి అని చెబుతూ ఉన్నారు. మనకు భగవంతుడు ఈ దేహాన్ని ఇచ్చాడు. ఈ దేహమునందు తత్వాభిమాని దేవతలున్నారు. ఆ దేవతలకు అధిపతి అయినటువంటి వాయుదేవుల వారు ఉన్నారు ఈ దేహంలో. వాయుదేవులకు ప్రభువైనటువంటి భగవంతుడు బింబరూపి ఈ దేహంలో ఉన్నాడు. ఇటువంటి ఉత్కృష్టమైనటువంటి మన ఈ దేహాన్ని భగవంతునికి ఒక తెప్పోత్సవంగా మనము అనుసంధానం చేసి, ఇంతకుముందు రథోత్సవంగా అనుసంధానం చేసుకున్నాము. ఇప్పుడు ఈ దేహమునే భగవంతునికి చేసేటటువంటి ఒక తెప్పోత్సవంగా మీరు భావించండి అని చెబుతూ ఉన్నారు. ఈ దేహంలో, ఈ దేహము ఒక పడవ అయితే, ఈ సంసారం అనేటటువంటిది సముద్రమైతే, ఆ సముద్రంలోకి నదులు వచ్చి చేరుతూ ఉంటాయి ప్రవాహంగా, అనేక నదులు. మనం కూడా పుణ్య పాపం అనేటటువంటి కర్మలు చేస్తూ ఉంటాం. ఆ కర్మలు అనాది నిత్యంగా ప్రవహిస్తూనే ఉంటాయి. ఆ కర్మలకు అంతు లేకుండా పుణ్య పాపములనేటటువంటి కర్మ సమూహముల ప్రవాహము ప్రవహిస్తూ ఉంటుంది ఎప్పుడు. అటువంటి ఆ ప్రవాహంలో మన దేహాన్ని ఒక నావగా, తెప్పగా భావించి ఈ దేహంలో ఉన్నటువంటి బింబరూపి భగవంతునికి మన దేహంలో ఉన్నటువంటి భగవంతుని భక్తులైనటువంటి 24 మంది తత్వాభిమాని దేవతలతో పాటుగా భగవంతుడు ఈ దేహం అనేటటువంటి నావయందు కర్మలనేటటువంటి పుణ్య పాపమనేటటువంటి కర్మల ప్రవాహంలో ఈ సంసారం అనేటటువంటి సముద్రంలో క్రీడిస్తూ ఉన్నాడు అని ప్రతినిత్యము మన జీవనంలో మనం చేసేటటువంటి ప్రతి ఒక్క పని యందు, ప్రతి ఒక్క చలన వలనములను మనం ఈ విధంగా అనుసంధానం చేస్తే, జ్ఞానానుసంధానం చేస్తే త్రికరణ శుద్ధితో భగవంతునికి అది ఒక తెప్పోత్సవం అవుతుంది. తెప్పోత్సవం చేయాలంటే భగవంతునికి అంత సులభమైనటువంటి విషయం కాదు. స్వామివారికి, శ్రీనివాసునికి స్వామి పుష్కరిణీ తీరంలో తెప్పోత్సవం చేయాలంటే ఎంత పెద్ద పుష్కరిణీ కట్టాలి, నీళ్లు ఉండాలి, ఎంత పెద్ద పడవని తెప్పను చేయాలి, దాన్ని అలంకరణ చేయాలి, ఎంత శ్రమ పడితే తెప్పోత్సవం జరుగుతుంది. ఇప్పుడు అదేవిధంగా మంత్రాలయంలో ప్రస్తుత పీఠాధిపతులైనటువంటి శ్రీ సుబుధేంద్ర తీర్థుల వారు కూడా మంత్రాలయ ముఖద్వారమునకు ముందు భాగంలో పెద్ద పుష్కరిణి నిర్మించి దానికి రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి సుధా గ్రంథమునకు వ్యాఖ్యానమైనటువంటి పరిమళ అనేటటువంటి పేరుని పెట్టి పరిమళ తీర్థము అని పెట్టి ఈ సంవత్సరం ఆరాధనందు స్వామివారికి తెప్పోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అంటే ఒక తెప్పోత్సవము నిర్వహించాలి అంటే చాలా శ్రమ ఖర్చుతో కూడుకున్నటువంటి పని. సామాన్య మనుషులమైనటువంటి మనము స్వామివారికి ఒక తెప్పోత్సవం అనండి, రథోత్సవం అనండి, ఇటువంటి ఉత్సవాలు మనం చెయ్యలేం. అందుకే సులభంగా భగవంతునికి ఒక తెప్పోత్సవం చెయ్యాలి అని అంటే ఈ విధంగా మీరు అనుసంధానం చెయ్యండి, అది భగవంతునికి తెప్పోత్సవం అవుతుంది. చింతిసి ఈ విధంగా మీరు అనుసంధానం చేస్తే పవననయ్య భవాబ్ది దాటిసి పరమ సుఖవ నివ. పవననయ్య, పవనుడు అంటే వాయుదేవుల వారు, అయ్య అతని తండ్రి. ఎలాగా అంటే భగవంతుడు సంకర్షణ రూపాన్ని ధరించినప్పుడు లక్ష్మీదేవి జయానామకురాలవుతుంది. జయా సంకర్షణులకు సూత్రనామకుడిగా వాయుదేవుల వారు జన్మిస్తారు. కాబట్టి వాయుదేవుల వారిని పవననయ్యా అని చెబుతూ ఉన్నా. అంటే వాయుదేవుల వారికి తండ్రి భగవంతుడు అని. వాయుదేవుల వారి తండ్రి అయినటువంటి భగవంతుడు ఈ సంసారం అనేటటువంటి దుస్తరమైనటువంటి సాగరాన్ని దాటించి మనము అపేక్షించేటటువంటి స్వస్వరూపానందావిర్భావ రూపమైనటువంటి మోక్ష సుఖాన్ని ఇస్తాడు అని చెబుతూ ఉన్నారు. ఇదే విషయాన్నే శ్రీ విజయధ్వజ తీర్థుల వారు ఆత్మానమధికృత్య వర్తమాన దేహేంద్రియాది ప్రకాశకం అధ్యాత్మ యోగాధిగమేన దేవం మత్వా అని ఆ వాక్యము యొక్క సారాన్నే ఇక్కడ మనకు జగన్నాథదాసుల వారు చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా విష్ణు రహస్యంలో కూడా అదే చెబుతూ ఉన్నారు. నృదేహమాసాద్య సుదుర్లభం యః ప్లవం ఇత్యుక్తే దుర్లభో మానుషో దేహ సంసారే భ్రమతాం నృణాం జ్ఞేయోయం పరమః పోతః సంసారార్ణవతారణే యది విందేత్ ఇహ జ్ఞానం తర్హ్యేవామృత తాం వ్రజేత్ ఇది విష్ణు రహస్యే అని చెప్తూ ఉన్నారు. ఈ సంసారం అనేటటువంటిది సముద్రము, దీనిని దాటడానికి ఒక సాధనం కావాలి. ఆ సాధనము ఏది అంటే ఈ దేహమే ఒక నావ. మానవ జన్మ అత్యంత దుర్లభమైనటువంటిది. ఈ జన్మయందు మానవుని దేహము ఒక అపూర్వమైనటువంటి అద్భుతమైనటువంటి పడవ వలె ఉన్నది. ఈ సంసారమునందు అనేక యోనులందు జన్మలను ఎత్తి అవస్థలు పడుతూ ఉన్న మానవునికి వానికి మానవ జన్మ అతి దుర్లభంగా లభిస్తుంది. ఈ సంసారం అనేటటువంటి అక్షయ సాగరాన్ని దాటడానికి మానవ దేహము ఒక ఉత్తమ పడవగా ఉంటూ ఉన్నది. అలభ్యమైనటువంటి ఈ దుర్లభమైనటువంటి మానవ జన్మ వచ్చినప్పుడు శ్రీమన్నారాయణుని జ్ఞానాన్ని పొందాలి. జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానానుసంధానముతో భగవంతుని ధ్యానించినప్పుడు మనకు సంసారము నుండి ముక్తి లభిస్తుంది అని విష్ణు రహస్యము చెబుతూ ఉన్నది. ఇదే విషయాన్నే పురందరదాసుల వారు ఒక కీర్తన యందు ఇలా చెబుతూ ఉన్నారు. అంబీగనా నిన్న నంబిదే జగదంబ రమణ నిన్న నంబిదే. హే స్వామి, అంబిగా అంటే మనల్ని నడిపించేటటువంటి సముద్రమునందు సంసార సాగరమునందు నడిపించేటటువంటి హే అంబిగా భగవంతుడా, నిన్నే నేను నమ్మి ఉన్నాను. జగన్మాత రమణుడైనటువంటి హే స్వామి, నిన్ను నమ్మినాను. ತುಂಬಿದ ಹರಿಗೋಲಂಬಿಗ ಅದಕ್ಕೊಂಬತ್ತು ಛిద్రವು అంబిಗ సంభ్రదిం నోడంబిగ అదరింబు నోడి నడిసంబిగ.
ఈ దేహము ఒక నావ అయితే దానికి 9 రంధ్రాలు ఉన్నాయి. అదే దేహము, దీనికి 9 రంధ్రాలు. హే స్వామి, ఈ నావను నడిపించేటటువంటి హే స్వామి, నన్ను చూసి నీవు నన్ను బాగుగా ఈ సముద్ర సంసార సాగరమునందు బాగా నడిపించు. ఈ పడవ మునిగిపోకుండా తిరిగి పడకుండా. ಹೊಳೆಯ ಭರವ ನೋಡಂಬಿಗ ಅದರಿಂಬು ನೋಡಿ ನಡೆಸಂಬಿಗ ಸುಳಿಯೊಳು ಮುಳುಗಿದೆ ಅಂಬಿಗ ಎನ್ನ ಸೆಳೆದುಕೊಂಡೊಯ್ಯೋ ನೀನಂಬಿಗ. ఇప్పుడు పుణ్య పాప కర్మలనేటటువంటి ప్రవాహం అని చెప్పుకున్నాం. మనకు నదీ ప్రవాహం ఎలా ఉంటుంది? చాలా భీకరంగా అన్నిటినీ లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. మనము ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు వానాకాలం ఉత్తరప్రదేశ్ కానీ దక్షిణ దేశం కానీ ఎక్కడ చూసినా వరదలు వస్తూ ఉన్నాయి, ఆ నదులు ప్రవహిస్తూ ఉన్నాయి, అతి భరంగా వేగంతో అన్నీ కొట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నాయి, కార్లు, ఇళ్ళు, ప్రతి ఒక్కటి. ఆ ప్రవాహము యొక్క వేగము చూడు స్వామి, నీవు దానిని చూసి నన్ను భద్రంగా నడిపించు. నేను సుడియందు, నీళ్ల సుడియందు మునిగిపోయి ఉన్నాను, నీవు నన్ను పైకి లేపి కాపాడవయ్యా, నన్ను నడిపించేనటువంటి నావి కూడా అని భగవంతుణ్ణి చెబుతూ ఉన్నారు. ఆరు తెರೆಯ ನೋಡಂಬಿಗ ಅದು ಮೀರಿ ಬರುತ್ತಲಿದೆ ಅಂಬಿಗ ಯಾರಿಂದಲಾಗದು ಅಂಬಿಗ ಅದ నివారసి దాటిసో అంబిగ. మన దేహం మననందు అరిషడ్వర్గములు ఉన్నాయి, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు. ఇవన్నీ కూడా తమ హద్దులు దాటి మనల మీద దాడి చేస్తూ ఉన్నాయి. దానిని ఆ అరిషడ్వర్గముల దాడి నుంచి తప్పించుకోవడానికి, వాటి దాడిని తప్పించడానికి ఎవరికీ సాధ్యం కాదు. హే స్వామి, నీవు వాటి బారి నుండి, అరిషడ్వర్గముల బారి నుండి, దాడి నుండి నన్ను రక్షించు. సత్యవెంబుదే హుట్టంబిగా సదా భక్తి ఎంబుదే పథవంబిగా నిత్య మూరుతి పురందర విట్టల నమ్మ ముక్తి మంటప కొయ్యో అంబిగా. హే స్వామి, నేను ఈ సంసారమునందు పుట్టినాను అనేటటువంటిది సత్యమైనటువంటిది. నీ యందు నాకు భక్తి అనేటటువంటిది సదా నీ యందు భక్తి అనేటటువంటిదే నాకు నిన్ను చేరడానికి, ముక్తిని చేరడానికి ఒక పథంగా అంటే దారిగా ఉంటూ ఉన్నది. హే నిత్యమూర్తి పురంధర విఠల స్వామి, నన్ను మమ్ములను ముక్తి మంటపానికి, అంటే ఈ సంసారం అనేటటువంటి సాగరమును దాటించి నీవు నేను చేరవలసినటువంటి ముక్తి మంటపానికి నీవు నన్ను తీసుకొని వెళ్ళు హే అంబిగ. అంటే మనలను నడిపించేటటువంటి నావికుడు భగవంతుడు అని ఆ పురంధరదాసుల వారి కీర్తన సారాన్నే ఇక్కడ జగన్నాథదాసుల వారు భవవెనిప వనధియಳು కర్మ ప్రవహదుಳು సంచరిಸುತಿಹ ದೇಹವ ಸುನಾವೆಯ ಮಾಡಿ ತನ್ನವರಿಂದೊಡಗೂಡಿ ದಿವಸ ದಿವಸಗಳಲ್ಲಿ ಲಕುಮೀಧವನು ಕ್ರೀಡಿಪನೆಂದು ಚಿಂತಿಸಿ పవననయ్య భవాబ్ది దాటిసి పరమ సుఖవ నీవా అని చెబుతూ ఉన్నారు. ఈ విధంగా ఈ పద్యమునందు మనము సులభంగా జ్ఞానానుసంధానం చేసుకుంటే జ్ఞానముతో భగవంతునికి ఈ విధంగా మన దేహాన్ని భగవంతునికి ఒక తెప్పోత్సవంగా అనుసంధానం చేస్తే భగవంతునికి తెప్పోత్సవము మనము నిజంగా డబ్బులు ఖర్చు పెట్టి శ్రమపడి తెప్పోత్సవము చేసిన దానికంటే ఎక్కువగా జ్ఞానానుసంధానముతో చేసేటటువంటి ఈ తెప్పోత్సవము భగవంతుడు, ఈ తెప్పోత్సవముతో భగవంతుడు ప్రీతుడవుతాడు అని చెబుతూ ఈ విధంగా సులభంగా భగవంతుణ్ణి ప్రసన్నీకరించుకునేటటువంటి మార్గాలను జగన్నాథదాసుల వారు ఈ సంధి యందు మనకు చెబుతూ ఉన్నారు. రేపు ఆపణాలయగత పదార్థవు అనేటటువంటి పద్యాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.